హాయ్ అండి, మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించి తక్కువ టైంలో అయిపోతే బాగుండు అని ఫీల్ అవుతారు కదా, ఆ టైంలో ఈ స్వీట్ ట్రై చేయండి. తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా అయిపో అయిపోయే స్వీట్ అండి ఇది. ఒకసారి మీరు స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి. దీనికోసం ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల మూరీలు వేసుకుంటున్నాను. అందులోనే మూడు ఇలాచీ వేసుకోండి, యాలకులు, అందులో కొన్ని జీడిపప్పులు వేసుకోండి. మీ దగ్గర ఎన్ని ఉంటాయి అన్ని, మినిమం ఒక టెన్ అలా వేసుకోండి. అందులోనే మీ స్వీట్నెస్కి తగ్గ షుగర్ వేసుకోండి. నేనైతే పావు కప్పు వేసాను. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిలోని జల్లించేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా జల్లించుకుంటే ఉండలవి లేకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట స్వీట్. ఇలా మొత్తం చల్లించుకున్న తర్వాత ఇప్పుడు పాలుని మరిగించి చల్లార్చుకునే పాలు ఉంటాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా ఒక పావు కప్పు కన్నా తక్కువే పడతాయి, కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు. దీన్ని స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. పాలు కొంచెం కొంచెంగా వేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. మరీ మెత్తగా అయిపోతే కొంచెం మూరీలు పొడి వేసుకోండి, పాలు సరిపోతే పాలు వేసుకోండి. అలా రెండు అడ్జస్ట్ చేసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని మొత్తం అంతా రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఏదైనా ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు తీసుకునే ముందు ఆ గిన్నెకి కొంచెం నెయ్యి రాసుకోండి. ఇలా మొత్తం అంతా రాసుకొని చూపిస్తున్న విధంగా ఆ ముద్దని అద్దుకోండి. మీకు నచ్చిన మందంలో, మీకు నచ్చిన సైజ్ మందంలోని ఇలా మొత్తం అద్దేసుకోండి. అద్దేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీ. ఇప్పుడు ఆ స్వీట్ని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చూసుకొని కట్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. మూరీలతో చేసిందని మాత్రం ఎవరు అనుకోరు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు వీటి మీద ఏవైనా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. నేనైతే ఇలా జీడిపప్పులు పెడుతున్నాను పైన, బాగుంటుందని, చూడ్డానికి కూడా బాగుంటుంది. అచ్చం స్వీట్ లాగే కనిపిస్తుంది కదా, బయట కొన్ని స్వీట్స్ లాగే కనిపిస్తుంది. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ మీకు ఇందులో ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.